DSC -2025 టీచర్లకు మాన్యువల్ కౌన్సెలింగ్ ద్వారానే పాఠశాలల కేటాయింపు. అనంతపురం విద్య, అక్టోబర్, ఆంధ్రజ్యోతి. DSC -2025లో ఎంపికైన టీచర్లకు పాఠశాలల కేటాయింపు మాన్యువల్ కౌన్సెలింగ్ ద్వారానే జరగనుంది. వెబ్ కౌన్సెలింగ్ తొలిసారిగా నిర్వహిస్తే కొత్త టీచర్లు ప్లేస్లను నమోదు చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నందున విద్యాశాఖ కమిషనర్ మాన్యువల్ విధానంలోనే కౌన్సెలింగ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రవ్యాప్తంగా ఖాళీ పోస్టుల సంఖ్య ఎంపికైన టీచర్ల సంఖ్య కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రతి సబ్జెక్టుకు ఉన్న టీచర్ల సంఖ్య మేరకే పోస్టులను కౌన్సెలింగ్లో చూపనున్నారు. అన్ని పోస్టులు ఒకేసారి చూపిస్తే దూర ప్రాంతాల్లోని పాఠశాలల్లో ఖాళీలు అలాగే మిగిలే అవకాశం ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా డి. హీరేహాళ్, గుమ్మఘట్ట, బొమ్మనహాళ్, కుందిర్చి, శెట్టూరు, మడకశిర, అగళి, రొళ్ల, అమరాపురం, గుడిబండ వంటి మండలాల్లో టీచర్లు లేక విద్యాబోధన దెబ్బతిన్న నేపథ్యంలో ఆ ప్రాంతాలకు కొత్త టీచర్లను కేటాయించి విద్యా అభివృద్ధికి చర్యలు ప్రారంభించారు. రాష్ట్ర కమిషనర్ ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లాలో ఖాళీల వివరాలను సేకరించి ఆదివారం విద్యాశాఖ IT cell సిబ్బంది అమరావతికి బయలుదేరి వెళ్లారు. అక్కడ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు ఖాళీలను పరిశీలించి ఏ పాఠశాలకు ఏ పోస్టులు కేటాయించాలో నిర్ణయించి ఆమోదం తెలపనున్నారు. అనంతరం ఆ ఖాళీల వివరాలనే రాష్ట్ర కమిషనరేట్ నుంచి మాన్యువల్ కౌన్సెలింగ్ సమయంలో ప్రదర్శించనున్నారు. ఈ ప్రక్రియలో ఖాళీల మార్పులకు అవకాశం ఉండదని కమిషనర్ స్పష్టం చేశారు. కౌన్సెలింగ్ పూర్తయ్యాక మిగులు టీచర్ల సర్దుబాటు చేయనున్నారు. విద్యార్థుల సంఖ్య, సబ్జెక్టుల అవసరాన్ని బట్టి మిగులు టీచర్లను గుర్తించి అవసరమున్న పాఠశాలలకు కేటాయించనున్నారు. ఈ మేరకు జిల్లాల వారీగా మిగులు టీచర్ల జాబితాలను సిద్ధం చేశారు. కౌన్సెలింగ్, సర్దుబాటు పనులు ముగిసిన తర్వాత విద్యాశాఖ అకడమిక్ పనితీరుపైనే దృష్టి పెట్టనుంది. ఈ క్రమంలో డిఈఓలు, డిప్యూటీ డిఈఓలు, ఎంఈఓలు రోజువారీ పర్యవేక్షణ చేయాలి. ఎంఈఓలు ఉదయం 9 గంటలకు ఎంఆర్సీలకు హాజరై అనంతరం పాఠశాలల తనిఖీలు చేయాల్సి ఉంటుంది. హెచ్ఎంలు టీచర్ల హాజరు, విద్యార్థుల ప్రమాణాలు, పాఠశాల నిర్వహణపై పర్యవేక్షణ పెంచనున్నారు. అవసరమైతే కమిషనర్, జేడీలు ఆకస్మిక తనిఖీలు కూడా చేయనున్నట్లు సమాచారం. కొత్త టీచర్ల శిక్షణ ముగిసిన వెంటనే మాన్యువల్ కౌన్సెలింగ్ నిర్వహిస్తాం. ఆపై మిగులు టీచర్ల సర్దుబాటు చేసి 10 రోజుల్లో ప్రక్రియ పూర్తి చేస్తాం. అనంతరం అకడమిక్ ప్రమాణాలపై దృష్టి సారిస్తాం అని అనంతపురం డీఈఓ ప్రసాద్ బాబు తెలిపారు. యాస్టరిస్క్ విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా DSC -2025 counselling ప్రక్రియ ప్రారంభం అవుతోంది. యాస్టరిస్క్.